జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం చూస్తుంది నరసింహస్వామి ఆలయము. ఈ ఆలయం జోషిమఠ్ల పిప్పలకోటిలో ఉంటుంది. ఈ ఆలయము బద్రీనాథ్ ఆలయంకు ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయితే బద్రీనాథ్ ఆలయము ఆరు నెలలు తెరిచి ఉంటుంది, ఆరు నెలలు మూసి ఉంటుంది.
తొలకపాడు.
కాబట్టి ఆ మూసి ఉన్న సమయంలో అక్కడి నారాయణ స్వామిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పూజ చేస్తారు ఆరు నెలలు బంద్ ఉన్నప్పుడు అని చెప్తారు ఇక్కడ. మళ్ళీ నరసింహస్వామి సంవత్సరానికి కొద్దిగా తగ్గుతున్నాడు అని అంటారు. ఈ తగ్గుతూ తగ్గుతూ స్వామివారి చెయ్యి నేలకు తాకినప్పుడు బద్రీనాథ్ ఆలయంలో నా నారాయణమూర్తి విగ్రహం మాయమైపోయి శాలిగ్రామంగా మారుతుందని అంటారు. స్వామివారి చేతులు నేలకు తగిలిన సమయానికి ఇక్కడ గుట్టలన్నీ మొత్తం నేలమట్టం అయిపోతాయట, సాఫ్గా అయిపోతాయట. మన హైదరాబాద్లో, ఢిల్లీలో, మన బయట ఎట్లుంటే అట్లా అయిపోతాయట ఈ గుట్టలన్నీ. అంటే చాలా సమయం ఉన్నదిలేండి మనకు అది చూడడానికి అది అని ఇక్కడ వాళ్ళు చెప్తారు. స్వామి ఇక్కడ చూడడానికి చాలా అందంగా అనిపిస్తాడు. మన గుళ్ళో వీడియో తీయడానికి అవకాశం లేదు కాబట్టి బయట తీస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ టూర్స్ అండ్ ట్రావెల్స్.
జై శ్రీరామ్. ఇక బద్రీనాథ్ వెళ్ళే దారి మధ్యలో ఇంకా బద్రీనాథ్ ఇంకొక యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఇగో ఇది లక్ష్మీనరసింహస్వామి ఆలయం. అయితే ఆ బద్రీనాథ్ ఆలయము మంచుతో కప్పబడ్డప్పుడు ఆరు నెలలు ఆ విగ్రహాలు ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తారట. ఇది లక్ష్మీనరసింహస్వామి ఆలయం. లోపల ఫోటోలు కూడా తీయనియ్యరు, ఇక బయటనే కొంచెం ఈ విధంగా. ఎక్కడ చూసినా గుళ్ళు ఇట్లా రాయితో అద్భుతంగా కట్టబడ్డాయి. మన బస్సులో వచ్చిన ట్రూఫ్ వాళ్ళు గ్రూప్ ఫోటో దిగుతున్నారు అక్కడ.
నిమిషో మనసా సాక్షి వాచస్పతిరుదారది ఆగ్రమీ బ్రాహ్మణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణ సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంహిత సంప్రమర్దన అహ సంవత్సరో వల్లి రవిలో सुप्रसाद प्रसन्नात्मा विश्वविश्वविभुः सत्तता सत्यतीर्थादो नारायणो नरः असङ्गयो न वीरात्मा विचित्र सिद्धिसिद्धति सिद्धार्था सिद्ध संकल्प सिद्धि सिद्धि साधना विषाही विषवो विष्णु विषुपर्वा विशोकरा कर्णो वर्धमानस्य विविक्ता सागर सुहृदो दुर्धरो वाग्मी महेन्द्रो वासुदोऽसु अनेकरूपा बृहद्रूपा सुप्रविष्टा प्रकाशना ओजस्तेजो दुषितरा प्रकाशना प्रकाशना।
సార్ ఇది నేను కనపడేలాగా వీడియో పట్టండి. నన్ను వీడియో తీయండి, కనపడేలా. వీడియో రన్నింగ్లో ఉంది. వీడియో చూడు, వస్తు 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 రన్నింగ్లో ఉంది. వీడియో
జై నరసింహస్వామికి, జై నరసింహస్వామికి.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ బద్రీనాథ్కు వెళ్ళే మార్గంలో చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. కొండలలో కొలువై ఉన్నది నరసింహస్వామి. గురవీరం మహావిష్ణుం జ్వాలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ముచ్చు నమామ్యహం. అందమైన కొండలలో మేఘాల మధ్యలో జయ శ్రీ నరసింహస్వామి. నరసింహస్వామి ఏ నమో నమః.